ఎందుకంటే నేను మనోహర్ మనోహర్ రెడ్డి నేను ఆదర్శంగా తీసుకుంటున్నా. అన్న ఎట్లయితే ఒక్కొక్క ఒక జెడ్పీటీసీ నుంచి ఒక డిసిసి చైర్మన్ నుంచి ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయికి వచ్చిందంటే అన్న నా తక్కువ కాదు. ఎంత కష్టపడితే ఆ స్థాయికి వస్తాడు. ఆ అన్నని ఆదర్శంగా తీసుకొని మన యువత ముందుకు నడవాలి. ఇంకొకటి, యువతతోటి ఇంత సన్నిహితంగా ఏ నాయకుడు ఇంతవరకు మనం చూసినాము, ఎప్పుడు కూడా ఎవరు మాట్లాడలేరు. ఇంకొక విషయం ఏమంటే మన బషీరాబాద్ మండల్ మండల్ లోపల ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనే విషయం కూడా అన్న దృష్టికి తీసుకుపోలేదంటే గత ప్రభుత్వం కాదు, ఇప్పుడు కూడా అంటే కొన్ని కొన్ని సమస్యలు చెప్తున్నారన్న, అవి మీకు మీ దృష్టికి కూడా వచ్చినాయో లేదో, యువకులు అంటే వాళ్ళ బాధలు వాళ్ళు చెప్పుకుంటున్నారన్న, అంతే. అది మీ దృష్టికి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్గా అది చేయండి అన్న. ఏదో వచ్చినా కానీ ఒక థర్టీ పర్సెంట్ యువతకు ఒక ఛాన్స్ ఇవ్వండి అన్న, ఇది నా రిక్వెస్ట్. చాలా సంతోషం అందరు వచ్చిండ్రు. ఈ ప్రోగ్రామ్ ఇంకా విజయవంతంగా ఇంకా కావాలనుకున్నా, కానీ సంతోషం మంచిదే, ఫస్ట్ స్టెప్ కాబట్టి ఇట్లా మళ్ళీ సెకండ్ స్టెప్ మళ్ళీ వేద్దామండి. మీ ఎంట నేను ఎప్పుడు స- నేను అండగా ఉంటా. రాజన్న ఎప్పుడు మీ ఎంట ఉంటాడు, ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను మీ ఎంట ఉంటానని హామీ ఇస్తున్నా.